నా పేరు హేమలతాదేవి. నేను తరుణి స్వచ్ఛంద సంస్థకి ప్రస్తుతం డైరెక్టర్గా ఉన్నాను. మా అమ్మాయి మమత రఘువీర్ ఆచంట, ఆమె అన్ని గ్రామాలకు వెళ్ళి వరంగల్ జిల్లా అంతా తిరిగి పనిచేస్తుంది. నేను ఆమెకి తరుణి స్వచ్ఛంద సంస్థ స్థాపించడానికి ముఖ్య కారణం, నేను ఆమె కలిసే స్థాపించాము. 1997లో మేము మొదటిసారి హైదరాబాద్లోనే ఒక ఆవిడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ ఒక కిషోర బాలికల మేళాలో పిల్లలందరూ, చిన్న వయసు పిల్లలు, ఆడపిల్లలందరూ వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ చూసి మేము చాలా మురిసిపోయాము. అప్పుడు అనుకున్నాం, ఆడపిల్లలకి ఈ వయసులో ఆడపిల్లలకి మనం సేవ చేసినట్లయితే వీళ్ళు ఫ్యూచర్ మదర్స్, భవిష్యత్తులో వాళ్ళు అందరికీ సహాయపడతారని చెప్పేసి అనుకున్నాం. అందుకనే అప్పుడు వెంటనే మేమిద్దరం ఆలోచించి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ముందర చుట్టుపక్కల ఉన్నటువంటి బీద అసహాయ స్థితిలో ఉన్నటువంటి బాలికల్ని చేరదీసి వాళ్ళని చదువు చెప్పించి వాళ్ళ కోసమని ప్రయత్నం చేయడం మొదలుపెట్టాం. నేను దీన్ని ముఖ్యంగా పనిచేయడానికి సహకారం అందిస్తూ మమతకి సహాయం అందిస్తూ వస్తూనే ఉన్నాను. ఇప్పటికి కూడా అంతో ఇంతో ఇతోధిక సహాయం నేను చేయగలుగుతున్నానంటే అది నాకు భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం అనే చెప్పాలి. ఆమె మొదటి నుంచి కూడా ఆమె ఎంతో కంపాషన్తో, ఆమె ఎంతో సహాయం చేయాలనేటువంటి స్ఫూర్తితో ఆమె చేస్తుంది. అందుకు నేను మద్దతు ఇవ్వడం వల్ల ఇంకా కాస్త అధికంగా చేయడానికి ఆవిడకి అవకాశం దొరికింది. అందుకు నేను చాలా ఆమెను అభినందిస్తూ చేస్తూ ఉంటాను. నేను జర్నలిజం రీడర్గా పనిచేస్తూ గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజీలో బేగంపేటలో చేస్తున్నప్పుడు అది 2000 నుంచి దాదాపు నేను జర్నలిజం ఇన్ఛార్జిగా ఉన్నాను డిపార్ట్మెంట్లో. దాంతో నేను ఆ జర్నలిజం చదవాల్సి వచ్చింది. పిల్లల్ని నేను అనేక మీడియా సంస్థలకి, పత్రికలకి తీసుకువెళ్ళి వాళ్ళని చూపించి పత్రిక ఎలా తయారవుతుంది, ఎలా పనిచేస్తారు, వాళ్ళందరూ వివిధ వాళ్ళు చేసేటువంటి పనులు ఎలా ఉంటాయి అనే విషయాలు వాళ్ళకి బోధించడానికి అవకాశం దొరికింది నాకు. అలా క్రమంగా నేను జర్నలిజంకి అభివృద్ధికి అక్కడ 5 ఏళ్ళు నేను దాదాపు ఆ పిల్లల్ని 5 బ్యాచ్లకి నేను చెప్పగలిగాను. నేను 2005లో రిటైర్ అయ్యాను. ఆ రిటైర్ అయ్యే లోపల 2004లో నాకెందుకు తరుణి అప్పటికే 2000 సంవత్సరంలో మేము మొదలుపెట్టి వరంగల్లో ఎక్కువ చేస్తుండేది మమత. సో నేను ఆమెకు సహాయం చేయాలని చెప్పేసేసి నేను తరుణి దీన్ని స్వచ్ఛంద సంస్థ ఒక భాగంగా, చిన్న భాగంగా ఇక్కడ హైదరాబాద్లో కూడా మనం మొదలు పెడదామని చెప్పి నా చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అవకాశం లేని పిల్లలకి వాళ్ళని చేరదీసి నేను లైబ్రరీ ఉంది మా దగ్గర శాఖా గ్రంథాలయం, దాంట్లో నేను వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని నేను అక్కడ ఒక స్కూలు లాగా తరుణి గురుకుల్ అనేది పెట్టాను. ఇది ఒక కాన్సెప్ట్ స్కూల్ లాగా పెట్టాను. అందులో ప్రతి ఆదివారము పిల్లలు వచ్చేవారు. వాళ్ళకి స్కూల్కి మామూలుగా వెళ్ళే పిల్లలే, వాళ్ళని తీసుకొచ్చి మేము ఇక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి లైఫ్ స్కిల్స్ అంటే జీవన నైపుణ్యాలు, తర్వాత చిత్రలేఖనం, తర్వాత ఆటలు పాటలు అన్నీ నేర్పించి వాళ్ళని సరైన దారిలో పెట్టడమే మా యొక్క ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు మొదటి జనరేషన్ చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళని మేము అభివృద్ధి చేయడానికి నాకు అవకాశం దొరికింది. అది 2004 నుంచి మొన్న కరోనా వచ్చి లైబ్రరీలు మూసేసిన దాకా మేము అది నడుపుతూనే ఉన్నాము. అది నా చిన్న చిరుకానుక అనుకోండి తరుణి. ఇంకా జర్నలిజం ప్రొఫెసర్గా నేను ఆ పత్రికల సంగతి అన్నీ గమనించాను కాబట్టి నేను తరుణి తరఫున మనం గ్రామాలలో ముఖ్యంగా బాలికలు అన్ని విషయాలు తెలుసుకోవాలంటే వాళ్ళకు ఒక కమ్యూనికేషన్ ఉండాలి, సమాచార వ్యవస్థ ఉండాలని చెప్పి అనిపించి నేను 2005 తర్వాత ఈ తరుణి అనే పత్రికని స్థాపించాను. అప్పటి నుంచి నేను ఆ పత్రికని నేనే స్వయంగా నడిపేదాన్ని. అయితే సంపాదకురాలు మాత్రం మమత, ఆవిడ నేను కలిసి చేసేవాళ్ళము. ఆమె ఏం చేయాలి, ఏం ప్రస్తుత సమస్యలు ఏమిటి అనేవి నాతో చర్చించేవారు. వాటిని బట్టి నేను అప్పుడు కావాల్సినటువంటి అన్ని విషయాలు నేను చెప్పేదాన్ని అనమాట. వాళ్ళ బాలికలకి ఇది మొదటి మాసపత్రిక, తర్వాత ద్వైమాసికం చేశాము. తర్వాత తర్వాత పిల్లలు కొంచెం దూరం అవ్వడము, సరిగ్గా అటెండ్ కాకపోవడం, చదవకపోవడం వలన కొద్దిగా మెల్లిమెల్లిగా మేము పూర్తిగా ఫుల్ పత్రికలాగా చేయలేకపోయాము. అందులో నిధుల కొరత కొంత, తర్వాత అందువల్ల మొత్తానికి ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు 2019 వరకు నేను ఈ పత్రిక నడుపుతూనే ఉన్నాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఒక పత్రికను విడుదల చేయాలని నేను చూస్తున్నాను. ఈ వరంగల్ జిల్లాలో మహిళల్లో బాలలు, స్త్రీల మహిళా సాధికారత కోసం మమత చాలా కృషి చేస్తూ వచ్చారు ఆవిడ.
ఆమెకి తోడుగా నేను వెళ్ళి మంచి ప్రోగ్రామ్స్కి, పెద్ద ప్రోగ్రామ్స్కి వెళ్ళి వచ్చేదాన్ని. కానీ తర్వాత తర్వాత 2010-12 తర్వాత నాకు కొద్దిగా ఆరోగ్యం దృష్ట్యా నేను వెళ్ళలేకపోయాను సరిగ్గా. ఆమె బాల్య వివాహాలు ఆపడానికి ప్రధానమైనటువంటి కృషి చేసింది. బాల్య వివాహాల కోసమే ఆమె దాదాపు కొన్ని వందల వేల పెళ్ళిళ్ళు ఆపగలిగింది. ప్రభుత్వంతో కూడా కలిసి కృషి చేసింది, చట్టాలలో మార్పులు తీసుకొచ్చింది. నేను కూడా లా చదివాను, మమత లా చదివింది. అందువల్ల మేమిద్దరం కూడా లాలో ఏది ఉన్నా కూడా నేను వాటిని ట్రాన్స్లేట్ చేసి ఈ పత్రికలో ఇచ్చేదాన్ని. ఏమేమి లేటెస్ట్ చట్టాలు వచ్చాయో 2006లో, 1994లో వచ్చినటువంటి గర్భ సంచి నిరోధక చట్టం, అలాంటివి గర్భసంచి ఆపరేషన్లు, గర్భస్రావాల నిరోధక చట్టం చేశారు. తర్వాత ఏమో అలాగ 2006లో వచ్చినటువంటి చట్టాలు, తర్వాత 2012లో వచ్చినటువంటి చట్టాలు అన్నీ కూడా మేము ఆ చట్టాలను ఎప్పటికప్పుడు, ఈవెన్ వృద్ధుల సమస్యలు, స్త్రీల సమస్యలు ఏమున్నా కూడా, తర్వాత ఆ వర్క్ స్పాట్లో ఆఫీసుల్లో లైంగిక వేధింపులు ఏదైనా జరిగితే వాటికి ఉన్నటువంటి చట్టాలు అన్నింటిని గురించి కూడా నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క చట్టాన్ని ఆయా ఆ రోజుల్లో జరుగుతున్నటువంటి అంశాలని బట్టి, సమస్యల్ని బట్టి నేను ఈ పత్రిక తయారు చేయడం జరిగింది. ఆ పత్రిక ఇప్పటికి దాదాపు 40 సంచికలు అయినాయి. ఈ సంచికల్లో అన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు చదివినా కూడా అవి లేటెస్ట్గానే అనిపిస్తాయి. అవి మళ్ళీ మళ్ళీ చదవాలి, పిల్లలందరూ తెలుసుకోవాలి అనేటువంటి ఇది ఉంది, తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. అదే కాదు, మేము ఇంకా పిల్లల హక్కులు, వాళ్ళ చట్టాలు ఏమున్నాయో వాళ్ళకి తెలియపరుస్తూనే ఉండేవాళ్ళము. వాటితో పాటు కిషోర బాలికలు, బాలలు, మగపిల్లలు వీళ్ళు కలిసి ప్రేమలు, వాళ్ళ ప్రేమలు ఎలాగ పరిణితి చెందుతున్నాయి అనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియచెప్పి అందులో చొరబడకుండా చేసేవాళ్ళము. అలాగే ఆడ శిశువుల హత్యలు జరగకుండా తరుణి ఊయలని మమత పెట్టినప్పుడు వాటికి ఆ విషయాలు కూడా నేను పత్రికల్లో రాయడం జరిగింది. అంతేకాదు, ఆడపిల్లలతో పాటు మగపిల్లల సమస్యలు ఏమున్నాయి, మగపిల్లల్ని వివక్షతగా ఎందుకు చూస్తున్నాము, ఇంట్లో ఏ విధంగా మనం ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమాంతరంగా చూడట్లేదు అనే విషయాలు కూడా మేము చాలా చర్చిస్తూ పత్రికల్లో ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలకి, మగపిల్లలకు కూడా గేమ్స్ ఇవి పెట్టి ఇప్పటికి కూడా మేము వాటితో మగపిల్లల్ని కూడా 10-12 ఏళ్ల వయసు నుంచి 18 ఏళ్ల వయసు వచ్చే లోపల పిల్లలకి అన్ని రకాలుగా వాళ్ళని అభివృద్ధి చెందడానికి తయారు చేస్తున్నారు మమత తరుణి ద్వారా. అలాగే సీనియర్ వృద్ధుల సమస్యలను కూడా మేము చర్చించాము. తర్వాత వాళ్ళ వృద్ధుల పోషణ తప్పనిసరిగా తమ పిల్లల బాధ్యత అని వాళ్ళకి తెలియచెప్పాము. వీటి ద్వారా బాలల మీద లైంగిక నేరాలు జరగకుండా ఆపడం ఎలాగా అనేది ప్రతిదానికి కూడా నేను నా పత్రికలో, ఈ పత్రికలో పరిష్కార మార్గాలు ఏమున్నాయనేది తప్పకుండా తెలియజేసేదాన్ని. అవి దానివల్ల చాలా ఇంట్రెస్ట్గా చాలామంది చదువుతూ ఉండేవారు. చదివి బాగుంది పత్రిక, మాకు చాలా ఉపయోగకరంగా ఉందని మిగతా ఎన్జిఓలు కూడా అడగడం జరుగుతూ వచ్చేదనమాట. స్త్రీలు పని అలాగే బైక్ ర్యాలీ చేశారు తరుణి స్వచ్ఛంద సంస్థ. ఆ బైక్ ర్యాలీ హైదరాబాద్లో చేసినప్పుడు ఆ బైక్ ర్యాలీలో కూడా నో గర్ల్ నో వరల్డ్ అనేది నేను పత్రిక రిలీజ్ చేశాను. ఆడపిల్ల లేకపోయినట్లయితే అవనీయే లేదు అని చెప్పేసేసి అలాగ వాళ్ళని ఉత్సాహపరుస్తూ పత్రిక రిలీజ్ చేసి వాళ్ళకి బైక్ రైడింగ్ కూడా నేర్పించాం. దాదాపు 500-600 మంది బైక్ రైడింగ్ నేర్చుకున్నారు ఆడపిల్లలు మా సహకారమును ఇతర స్వచ్ఛంద సంస్థలు ఇతరుల సహకారంతో. సో ఇలాగా పత్రికని మొదట్లో కూడా యాసిడ్ అటాక్స్ అయినప్పుడు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్, మేము ప్రభుత్వంతో కలిసి పనిచేయడం మొదటి నుంచి జరుగుతోంది. అందుకు మమతా గారికి నేను ఎప్పుడూ కూడా మద్దతు ఇస్తూ వచ్చాను. ఎందుకంటే నేను కూడా ప్రభుత్వంలో ఉన్నాను, పనిచేశాను. ప్రభుత్వం కొన్ని విషయాల్లో వాళ్ళకి చేయడానికి అవకాశం ఉండదు. ఆ పరిస్థితిలో మన స్వచ్ఛంద సంస్థ ఎక్కువ ఇదిగా తీసుకుని తప్పకుండా చేస్తుంది అన్నమాట. అందుకోసం అని చెప్పేసి స్వచ్ఛంద సంస్థలు కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేయాలమ్మా అని చెప్పేదాన్ని మమతకి. అందువల్లనే యవ్వనం ఆకర్షణ అనేది ఒక సంచిక తీసాము. అప్పుడు పోలీసు వాళ్ళ వివాహాల గురించి కందుకూరి వీరేశలింగం గారు మొదట రాజమండ్రిలో 18వ శతాబ్దంలో జరిపినటువంటి సమర గురించి కూడా ఒక పుస్తకం రిలీజ్, ఒక కంప్యూటరైజ్డ్ మొబైల్ టెక్నాలజికల్ కమ్యూనికేషన్ అన్నమాట. తరుణోపాయంలో నేను expert advice, one of the experts అనమాట. అందులో వాళ్ళు ఎవరు పిల్లలు ఏమి మొబైల్లో వాళ్ళు SMS పంపేవారు, వాళ్ళకున్న సమస్యలు తల్లులకు కూడా చెప్పలేనటువంటి సమస్యల్ని మాకు తెలియజేసేవారు, ఏం చేయాలి మేడం అని. అప్పుడు వాటికి తగినటువంటి సమాధానం నేను నా స్నేహితులు కలిసి మేము ఎక్స్పర్ట్ అడ్వైస్ ఇచ్చేవాళ్ళం. అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. తరుణోపాయం నెంబరు 9243 3000, 943 మళ్ళీ 000. సో 9243 000. భరోసా అనే పోలీసు డిపార్ట్మెంట్తో కలిసి పనిచేస్తున్నాము. మమత టెక్నికల్ డైరెక్టర్గా భరోసాకి పనిచేస్తున్నారు. ఆవిడ భరోసా సెంటర్, సపోర్టింగ్ సెంటర్ స్టార్ట్ అవ్వడానికి కారణం వెనకాల ఉండి పని చేసి దాన్ని నిలబెట్టింది మమతా రఘువీర్. అందువల్ల దానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కలిసి పనిచేయడానికి మాకు అవకాశం దొరికింది. అలాగే అందుకనే ప్రవాస అదే దాంతోపాటు అనేక మంది స్త్రీలు రేప్ విక్టిమ్స్, వాళ్ళకి రిహాబిలిటేషన్, వాళ్ళు ఎలాగ తిరిగి పునరావాసం పొందాలి, వాళ్ళకి తిరిగి ఏదైనా ఉద్యోగము లేకపోతే తమ కాళ్ళ మీద తమ నిలబడేట్లు చేయడానికి, తర్వాత చిన్నపిల్లలకి ఎవరన్నా రేప్ విక్టిమ్స్ ఉంటే వాళ్ళకి కోర్టు, ఇవన్నీ ఏర్పాటు చేయడానికి మమత చేస్తుంటే నేను వెనకాల ఉండేదాన్ని. మా వారు కూడా జిల్లా జడ్జి కనుక వారి తన సలహాలు చెప్పేవారు. మేమిద్దరం కూడా వెనకాల ఉండి మమతకి సపోర్ట్ ఇస్తూ వచ్చాము. అలాగే ప్రవాస భారతీయులతో వివాహాలు అనేది ఈ ఒక అవగాహన, ఇది ఒక చట్టం అన్నమాట. అన్నిటికన్నా ముందర ఈ ప్రవాస భారతీయులు ఈ మధ్య 11 మంది యువకులు వెనక్కి తిరిగి రావడానికి కృషి చేశారు. వాళ్ళ వీసాలు, పాస్పోర్ట్లు ఆపేశారు. వాళ్ళు వివాహం చేసుకుని వెళ్ళాక అమ్మాయిల్ని చాలా హింసిస్తే వాళ్ళు వెనక్కి వచ్చేసేసి ఎటు కాకుండా అయిపోయి వాళ్ళు తిరిగి భర్తదే కలవకుండా అయిపోయిన ఒక కేసులు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మమత నీలాని పెట్టి దానికి సహాయం చేస్తూ వచ్చింది అందరినీ. మేము అందుకని కౌన్సిలింగు, లా, తర్వాత కమ్యూనికేషను, సమాచారము, అన్ని విషయాలలో పిల్లలకి సహకారం అందించడమే మా యొక్క ప్రధాన ఉద్దేశం. ఇందులో నేను కానీ ఆమె కానీ ఎప్పుడు కూడా మాకు లాభం రావాలని మేము ఎప్పుడు చూడలేదు. సేవ చేయడమే మా పరమావధి. అందుకోసం కృషి చేస్తున్నాము.